మహిళలకు శుభవార్త. ఏపీలో మహిళలకు talliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా రాబోతూ ఉంది. అవును, మే పదకొండో తారీఖున talliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా ప్రదర్శించబోతూ ఉన్నారు. సో గ్రామ వార్డు సచివాలయంలో talliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా రాబోతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్క విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, ఐదుగురుంటే ఐదుగురికి, ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి talliki vandanam పేరుతో డబ్బులు అయితే విడుదల చేసే అర్హుల లిస్ట్ అయితే రాబోతోంది. మే పదకొండో తారీఖున, అంటే మే పదకొండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయంలో ఈ లిస్టులు అయితే పెట్టబోతున్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి మహిళకు కూడా, అంటే ఒక విద్యార్థి ఉన్న స్కూలుకు వెళ్ళే స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామన్నారు కదా. దానికి సంబంధించి ఎవరు అర్హత సాధించారు అనేది మనకి మే పదకొండో తారీఖున అయితే తెలిసిపోతుంది. అంటే ఎవరు అర్హులు ఏంటనేది. సో మే పదకొండో తారీఖున గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అయితే రాబోతున్నట్టుగా చెప్తున్నారనమాట. సో ఆ తర్వాత దాంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసి తర్వాత డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇది ప్రజెంట్ మనకు తాజా సమాచారం talliki vandanam పథకానికి సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.